హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసరికి సోమవారం రోజు రితిక వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత కొంచెం ఫాస్ట్గానే ఈరోజు పనులన్నీ చేసుకున్నానని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు సోమవారం అని గుర్తుపెట్టుకొని మా హస్బెండ్ పీటీకి వెళ్ళొస్తూ ఇలా పువ్వులు తీసుకొని వచ్చారు, నేను పూజ చేసుకుంటానని. ఇంకా ఈవినింగ్ వరకు ఉంచితే అవి పాడైపోతాయేమోనని కొంచెం తొందరగానే పూజ చేసుకున్నాను. అందులోనూ మందారం పూలు అసలు ఇక్కడ ఉంటాయని ఎక్స్పెక్టే చేయలేదు. అండ్ మా హస్బెండ్ని అవి ఎక్కడుంటాయి ఇవి ఎక్కడుంటాయి అని అడగలేకపోయాను. అంటే తను కొంచెం బిజీగా ఉన్నారు, ఎక్కడున్నాయి అని అడిగితే నాకు కావాలి అని అర్థమే కదా, మళ్ళీ తనని ఇబ్బంది పెట్టడం ఎందుకని అసలు అడగలేదు. మా ఇంటికి దగ్గరలో ఉంది ఒకే ఒక మార్కెట్, లేకపోతే సిటీ అంటారు ఏంటో తెలీదు, ఒక జంక్షన్ లాగుంది. అక్కడ ఒకే ఒక పూల షాప్ ఉంది. వరలక్ష్మి వ్రతంకి వినాయక చవితికి అక్కడికి మాత్రమే వెళ్ళే టైం ఉంది. సో అక్కడికి వెళ్ళామన్నమాట. వాడిపోయి ఉన్నాయి బట్ తప్పలేదు, ఇంకా అవే తెచ్చుకొని పూజ చేసుకున్నాము. బట్ ఈ రోజు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా పువ్వులు, చాలా బాగుంది నాకు వాటితో పూజ చేసుకుంటే. అండ్ ఇంకా వీడియోలోకి వస్తే ఈ రోజు అయితే మార్నింగ్ 3 దోశలు ఎంత పిండే ఉంది. పిల్లలైతే హడావిడిలో ఒకటే దోశ ఇద్దరు తినేసి అండ్ రాగిజావ తాగేసి వెళ్ళిపోయారు. రితిక్ మాత్రం నైటే నాకు పులిహోర కావాలని అడిగి పడుకున్నాడు. సో ఇంకా వాళ్ళ బాక్స్ లో కోసమని కొంచెం పులిహోర చేశాను. మా హస్బెండ్ 2 దోశలు తినేసి కొంచెం పులిహోర తినేసి వెళ్ళిపోయారు. నేనైతే ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఫస్ట్ ఆలూ ఫ్రై చేద్దామని తీసి బయట పెట్టాను. బట్ గుత్తి వంకాయ చేస్తే సాయంత్రం నేను అన్నం తినేటప్పుడు కూడా ఉంటుంది. అండ్ ఒకవేళ చపాతీ కావాలి అనుకుంటే ఆ టైంకి కర్రీ యూజ్ అవుతుంది కదా అనిపించింది. ఇంకా మళ్ళీ ఆలుగడ్డలు అయితే లోపల పెట్టేసి వంకాయ కర్రీ చేస్తున్నాను. నేను చాలాసార్లు చెప్పే ఉంటాను వంకాయ కర్రీ చేసేటప్పుడు అలా చెప్తాను. నేనైతే ఇది యూట్యూబ్ రాకముందే నేర్చుకున్నాను రెహనా వదిన దగ్గర. ఆల్మోస్ట్ 10 years అవుతుంది. ఇప్పుడు కూడా యూట్యూబ్ చూడకుండా నేను ఏదన్నా కర్రీ సొంతగా చేశాను అని అంటే ఖచ్చితంగా ఇదే అనమాట. అండ్ పప్పు ఇలాంటివి కాదు నేను చెప్పేది, నార్మల్గా రెగ్యులర్గా చేసుకునే కాకుండా అప్పుడప్పుడు చేసుకునేవి నేను ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి యూట్యూబ్లో చెక్ చేస్తాను. బట్ ఇది మాత్రం
పప్పు చేసినంత ఈజీగా చేస్తాను. అండ్ టేస్ట్ కూడా అప్పటికి ఇప్పటికి సేమ్ వస్తుంది. అండ్ దీంతో పాటు రెహనా వదిన దగ్గర మేము ఎగ్ దమ్ బిర్యానీ కూడా నేర్చుకున్నాము. ఇప్పుడు ఏముంది, ఏ వంట కావాలన్నా కానీ యూట్యూబ్లో చూస్తున్నాం. కానీ అప్పుడు ఎవరికైనా ఏదైనా స్పెషల్గా వంట వచ్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళు అది చేసేటప్పుడు మళ్ళీ పిలిచి, లేకపోతే ఇంటికి పిలిచి అయినా సరే చేయించుకునే వాళ్ళం. రాగి సంగటి ఉంటుందని అసలు నాకు తెలియనే తెలియదు. బట్ ఒకసారి మా ఇంటి పక్కన అంటే ఉత్తరాఖండ్లో ఉన్నప్పుడు సుమా వదిన సావిత్రిని పిలిచి చేపిస్తుంటే అండ్ నేను కూడా చూడడానికని వెళ్ళాను. అలాగే రుమాలి రోటీ కూడా కవితక్కని తన దగ్గర నేర్చుకున్నాము. అండ్ తన దగ్గర ఒక కర్రీ కూడా నేర్చుకున్నాము. పేరైతే తెలీదు, తనకి అస్సలు తెలుగు రాదు, మాకందరికీ అసలు కన్నడ రాదు. జస్ట్ ఆ రోజు వంట చేసేటప్పుడు ప్రాసెస్ మాత్రమే చూసాము.
కెమిస్ట్రీ ల్యాబ్ అందరికీ ఐడియానే ఉండుంటుంది. మేము కూడా అలానే అనమాట. సార్ చుట్టూ స్టూడెంట్స్ నుంచున్నట్టు వంట చేసే వాళ్ళ చుట్టూ ఆ స్టవ్ చుట్టూ మేము అందరం నుంచొని చూస్తూ ఉంటాము. అందుకే ఇప్పటికి కూడా ఆ వంటలన్నీ అలా గుర్తుండిపోయినాయి. నేను వంట చేస్తూ ఉండగానే మా హస్బెండ్ వచ్చారు. ఇంకా తనకైతే కొంచెం మార్నింగ్ మిగిలిన పులిహోర ఉంది కదా, అది కూడా పెట్టి అండ్ అన్నం కూర పెట్టేసి ఇచ్చాను. ఇంకా మా హస్బెండ్ అన్నం తినేలోపు నేనైతే ఇక్కడ దోశల కోసం పప్పులు నానబెట్టాను ఈరోజు మార్నింగే. ఇప్పుడైతే అవి మిక్సీ పడుతున్నాను. ఇంత తొందరగా ఎందుకంటే కిచెన్లోకి ఆఫ్టర్నూన్ 2
మా ఆర్ 3 ఆ టైం నుంచి 5 వరకు కొంచెం ఎండ వస్తుంది. ఆ టైంలో పిండి మిక్సీ వేసుకొని ఉంచుకుంటే కొంచెం ఫాస్ట్గా పులుస్తుందని నా ఉద్దేశం. నేను ఈరోజే అనమాట ట్రై చేయడం. ఈలోగా మా హస్బెండ్ కూడా అన్నం తినేశారు. అండ్ వంకాయ కూర కూడా నేను ఈ గిన్నెలో పెట్టేశాను. అన్నం కూడా పక్కన పెట్టాను. గిన్నెలు కడిగేలోపు రితికా వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళకు కూడా అన్నం కలిపి పెట్టేశాను. రితికా వాళ్ళ ఇంటికి వచ్చేసరికి నేను కొంచెం డల్గా ఉన్నా ఆర్ లేకపోతే వీడియో తీసే ఇంట్రెస్ట్లో ఉన్నా వాళ్ళతో పని చేయించడం అసలు కుదరదు అనమాట. ఎందుకంటే షూస్ దగ్గర నుంచి క్యాప్లు, స్వెటర్స్, డ్రెస్ చేంజింగ్, అలాగే లంచ్ బాక్స్లు, వాటర్ బాటిల్స్ ఇవన్నీ ఎక్కడో అక్కడ సర్దేయమని చెప్పాల్సి వస్తుంది. అది ఒకటికి 10 సార్లు చెప్పాలి.
అంటే వాళ్ళిద్దరూ స్కూల్ నుంచి రాగానే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. మమ్మీ అది జరిగింది, ఇది జరిగింది, అది కావాలి, ఇది కావాలి, ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఆ హడావిడిలో పడి ఇవన్నీ మర్చిపోతారు అనమాట.
అండ్ వాళ్ళు చెప్పే కూడా ఆ టైంలో నేను చాలా జాగ్రత్తగా వినాల్సి వస్తుంది. తెలియదు ఒక్కోసారి ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయి అని చెప్తారు, లేకపోతే ఇవి కావాలి రేపు మార్నింగ్ అని చెప్తారు. నేను కానీ వేరే పనిలో ఉండి అది కొంచెం పట్టించుకోలేదు అంటే ఇట్లనే వీడియో తీస్తా, అది పట్టించుకోలేదు అంటే రేపు మార్నింగ్ నేను హడావిడి పడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం సేపు వీడియో అయితే తీయలేను. అన్నం తినేసాక వాళ్ళిద్దరైతే ఆడుకోవడానికి కిందకి వెళ్ళిపోయారు. అండ్ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మా హస్బెండ్ యూనిఫామ్ కొత్తగా కుట్టించుకున్నాడు. బట్ ఒక్కటే కుట్టు వేసినట్టున్నారు. అది కింద గ్రిప్ ఉంటుంది కదా,
అది జాయింట్, అక్కడైతే కుట్లు ఊడిపోతుందంట. మా హస్బెండ్ ఏం చేశారంటే నేను ఎదురుగా ఉందని లోపల తగిలించేస్తానేమోనని దాన్ని కుట్లు వేసాకే లోపల పెట్టమని చెప్పారనమాట. అలా అయితే తొందరగా కుట్లు వేస్తానని తన ఉద్దేశం. అండ్ ఇది అయిపోయిన వెంటనే నేను ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ స్నానం చేశాను. మామూలుగా అయితే ఈరోజు అభిషేకం చేయించుకుందాం, గుడికి వెళ్దాం అనుకున్నాం. బట్ నెక్స్ట్ డే మార్నింగ్ రితికా వాళ్ళకి టెస్ట్ ఉంది. జస్ట్ క్లాస్ టెస్టే, బట్ దానికి ప్రిపేర్ అవుతా కొంచెం లేట్ అయింది. 6:30 7 అట్లా అవుతుంది. ఒకవేళ మందిర్ క్లోజ్ చేసి ఉంటారేమోనని నా డౌట్. మా హస్బెండ్ ఇంటికి రాగానే కాల్ చేసి అడగాల్సింది, వస్తానన్నావు కదా ఏమైందన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయడం ఇదంతా ఇంకా లేట్ అవుతుందేమో అనిపించింది. ఇంకా అందుకని చేయలేదని చెప్పాను. అండ్ నెక్స్ట్ టైం నుంచి వెళ్దాం కదా అని చెప్పాను. ఇంక ఇక్కడైతే నేను మార్నింగే దోశలకి పప్పులు నానబెట్టాను, అది మిక్సీ వేసానని చెప్పాను కదా. పిల్లలైతే దోశ తింటానన్నారు. అండ్ మా హస్బెండ్ ఇదే టైంలో వచ్చారు. తనని అడిగితే తను కూడా దోశ తింటానన్నారు. అండ్ మార్నింగ్ కూడా నేను చట్నీ కొంచెం ఎక్కువ వేశాను. చెప్పాను కదా 3 దోశలు అయ్యేంత పిండే ఉంది అని. అనుకోకుండా ఎందుకు చట్నీ కూడా ఎక్కువ వేశాను కదా, అది కూడా ఫ్రిడ్జ్లో ఉంది, కొంచెం పని తగ్గింది అనుకున్నాను నేను కూడా. అండ్ నా కోసం అయితే ఆఫ్టర్నూన్ అన్నం వండాను కదా, అదైతే ఉండింది. సో అది నాకు సరిపోతుంది. పిల్లలకి అలాగే మా హస్బెండ్కి మాత్రమే దోశలు వేసి ఇచ్చేసాను. తిని పడుకున్నాం అనే టైంకి అనమాట ఇలా ఒక పార్సిల్ అయితే డెలివరీ వచ్చింది మాకు. ఇక్కడ అమెజాన్ గ్రోసరీ దగ్గర నుంచి నేను జియో మార్ట్ వరకు అన్నీ డౌన్లోడ్ చేసి చూశాను. ఇక్కడికి ఏది డెలివరీ లేదు. ఈ ప్లేస్కి డెలివరీ చేయడానికి మేము ట్రై చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మా హస్బెండ్కి క్రెడిట్ కార్డులో ఏదో రివార్డ్ పాయింట్స్ ఉన్నాయంట. తనకైతే కొన్ని ఆప్షన్స్ ఉంటే ఇలా రితిక్ కోసం లంచ్ బాక్స్ పెట్టానన్నారు. బట్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం ప్లాస్టికే ఉంది. సో రితిక్ అయితే నేను వద్దని చెప్తే తను వెంటనే కన్విన్స్ అయ్యాడు. స్టీల్ అయితేనే తీసుకెళ్తాడు రితిక్ కూడా. నాకు అన్నిటికంటే లోపల చిన్న చిన్న బాక్సులు వచ్చినాయి కదా, అవి బాగా నచ్చినాయి. ఆడవాళ్ళకి ఎన్ని పప్పు డబ్బాలు ఉన్నా సరిపోవు కదా. యాక్చువల్గా నేను మొన్న 150 రూపీస్ షాప్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ కొన్ని డబ్బాలు తీసుకోబోయాను. బట్ మా హస్బెండ్ మాత్రం ఇంకెక్కడ పెడతావు అవన్నీ తీసుకొచ్చి అన్నారు. అంటే ప్లాస్టిక్ కదా, అందుకని తను కూడా ఎంకరేజ్ చేయరనమాట. బట్ ఇవైతే నాకు బాగా నచ్చినాయి. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.